ఒక పల్లెటూరిలో వినాయక చవితి సందడి. రంగురంగుల పూలమాలలు, ఆకులు, మట్టి వాసన ఇల్లు మొత్తం పండుగ వాతావరణంగా కనిపిస్తోంది. తన అమ్మమ్మతో కలిసి మట్టి గణేష్ను చేస్తున్నాడు. మట్టి చేతికి అంటుకున్నది చూసి ఇద్దరూ మురిసిపోతున్నారు. మట్టి గణేష్ చిన్న బొమ్మ అందంగా రూపుదిద్దుకుంది. ఆయన ముఖంలో విగ్రహానికి చిన్న మెరుపు మెరుస్తూ కనిపిస్తుంది. నిమజ్జనానికి చెరువు దూరం. అప్పుడు మిహిర్ తన ఊహాశక్తితో గజరాజంని పిలుస్తారు. మాయా గజరాజం వస్తుంది. గజరాజం కళ్ళల్లో మెరుపు, తుంగలో చిన్న గంటలు మోగుతున్నాయి. గజరాజం తనపై మట్టి గణేష్ను ఎక్కించుకున్నాడు. మిహిర్, అమ్మమ్మ అందరూ కలిసి ఊరేగింపు ప్రారంభం చేశారు. పొలాల్లో పక్షులు గణేష్కి పాటలు పాడుతున్నాయి. గాలి తాకి పచ్చటి పంటలు ఊగుతున్నాయి. తేనెటీగలు గజరాజం చుట్టూ గిరగిర తిరుగుతూ తీయని మధుర స్వాగతం పలికాయి. పూలు స్వయంగా తిరిగి గణేష్కి దారి చూపించాయి. మార్గం ఒక మాయా తోటలా మారింది. చిన్ని ఏడుస్తూ కూర్చుంది. ఆమె పాఠశాల పుస్తకాలు కొనడానికి డబ్బులు లేవు. ఆమె చదువులో ముందుకు వెళ్ళాలి అని గజరాజం తన మాయా తుంగతో బంగారు నాణ్యం ఇచ్చాడు. చిన్ని ఆనందంతో నవ్వింది. ఆ నవ్వు గణేష్కి సంకేతం. ఇప్పుడు నిమజ్జనం జరుగుతుంది. చిన్న ఊరేగింపు చెరువుకు చేరింది. నీటిలో సాయంత్రం సూర్యుడు ప్రతిబింబిస్తున్నాడు. గజరాజం తన తుంగతో గణేష్ను మృదువుగా నీటిలో వదిలాడు. చిన్న బుడగలు ఎగసి ఆశీర్వాదంలా మెరిశాయి. నిమజ్జనం అయ్యాక గజరాజం నెమ్మదిగా మాయమైపోయాడు. కానీ అతని గంటలు మోగింపు ఇంకా వినిపించింది. ఆ రోజు నుంచి మిహిర్ తన ఊహాశక్తిని గజరాజం డైరీలో రాయడం మొదలుపెట్టాడు. ప్రతి పేజీలో చివర్లో ఒకే మాట: గణేష్ అప్రూవ్డ్.